సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనుడి. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. వాగ్దానములను స్వతంత్రించుకున్నటువంటి వారు వారు ఎలాగ నడిచారో మీరు కూడా అలాగే నడువుడి అని అంటాడు. అవును ప్రియులారా, దేవుడు మనకు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడు. ఇహలోక పరంగాను పరలోక పరమైనటువంటి వాగ్దానాలు తన ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు ఏర్పాటు చేశాడు. అయితే మనం వాటిని పొందుకోవాల్సినటువంటి అవసరత ఉంది. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా దేవాతి దేవుడు తన యొక్క విశ్వాసులకు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశాడు. వాటిని పొందుకోవాలి అంటే మన పితరులు ఏ జీవిత విధానాన్ని అయితే అనుసరించారో వారిని పోలి మీరు కూడా నడుచుకున్నట్లయితే మీరు కూడా ఆ యొక్క వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు అని అంటాడు. ఈ వాగ్దానాలను స్వతంత్రించుకునే క్రమంలో కొన్ని వదిలిపెట్టవలసినవి ఉంటున్నాయి, కొన్ని పొందుకోవాల్సినటువంటివి ఉంటున్నాయి. అందుకనే ఈ యొక్క వచన భాగంలో అక్కడ అంటాడు, మీరు మందులు కాక అని అంటారు. మందబుద్ధి కలవారు కాకుండా ఉండుడి అని అంటాడు మొట్టమొదటిగా. అవును ప్రియులారా, విశ్వాస జీవితంలో మందబుద్ధి అనేది అసలు ఉండకూడదు. మందబుద్ధి అనగా దేవుని యొక్క వాక్యాన్ని విని కూడా దానికి లోబడకుండా మన ఇష్టానుసారంగా జీవించడం, దేవుని యొక్క మాటలను నమ్మనటువంటి స్థితిలో ఉండటమే మందబుద్ధి అంటే. కాబట్టి విశ్వాస జీవితంలో మందబుద్ధి అనేది ఉండకూడదు అని అంటాడు. ఈనాడు చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, కానీ ఆ వాక్య ప్రకారం మన జీవితాలను సరిచేసుకోవాలి, ఆ వాక్య ప్రకారం మన యొక్క ఆధ్యాత్మిక స్థితిని కట్టుకోవాలి, ఆ యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము మన జీవితంలో ఉండాలి అనేటువంటి ఆలోచన వారిలో లేకుండా పోతుంది. విని వదిలిపెట్టే వారిగా, ఒక చెవితో విని ఒక చెవితో వదిలిపెట్టేటువంటి వారిగా ఉంటున్నారే కానీ దేవుని యొక్క వాక్యంలో కట్ట వారి జీవితాలు కట్టాలి అనేటువంటి ఆలోచన లేకుండా ఉంటున్నారు. అందుకనే ఇక్కడ ప్రభు అంటున్నాడు, మొట్టమొదటిగా మీరు మందులు కాకుండా ఉండుడి అని అంటాడు. రెండవదిగా విశ్వాసము చేత అని అంటాడు. అవును ప్రియులారా, దేవుడు ఎన్ని వాగ్దానాలు అయితే మానవునికి ఇచ్చాడో ఆ వాగ్దానాలన్నీ కూడా ఆయనలో అవును అన్నట్లుగానే ఉన్నాయి అని అంటాడు. కాబట్టి ఆ వాగ్దానాలను మనం పొందుకోవాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. ఎవడైనాను తన యొద్దకు వచ్చేవాడు, తనను అడిగేవాడు పొందుకున్నామని విశ్వసించవలెను కదా అని అంటాడు. అవును ప్రియులారా, ఇదిగో ఇదేనైతే నేను అడుగుచున్నానో ప్రభుని, తప్పనిసరిగా ప్రభు నాకు దయచేస్తాడు అని విశ్వాసముతో ఆయన వద్దకు వెళ్ళి అడగాలి అని అంటాడు. కాబట్టి మొట్టమొదటిగా వాగ్దానాలను స్వతంత్రించుకోవాలంటే మనలో ఉన్నటువంటి మందబుద్ధిని తీసివేసుకోవాలి. రెండు, విశ్వాసము కలిగిన వారై ఉండాలి అని అంటాడు. అవును, ఆనాడు పేతురు చెరసాలలో ఉన్నప్పుడు పేతురు విడుదల కొరకై సంఘమంతా కూడి ప్రార్థిస్తున్నారు. కానీ ఒక చిన్నది మాత్రమే ప్రభు ఈ కార్యం చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, పేతురును చెరసాల నుంచి విడిపిస్తాడు అనేటువంటి విశ్వాసం కలిగినదై ప్రార్థిస్తుంది. కానీ మిగతా వాళ్ళందరూ ఏదో ప్రార్థించాలి కదా అన్నటువంటి ఉద్దేశంతో అక్కడికి వచ్చి ప్రార్థిస్తున్నారు. పేతురు స్వరాన్ని ఆ చిన్నది మాత్రమే విన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. అటువంటి వారే ఈ యొక్క వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు అని అంటాడు. మూడవదిగా ఓర్పు చేతను అని అంటాడు.
అవును ప్రియులారా, విశ్వాసము ద్వారా మన జీవితంలో ఓర్పు అనేది రావాలి. ఓర్పు లేకుండా, సహనము లేకుండా దేవుని యొక్క వాగ్దానాలు ఇప్పటికిప్పుడే మన జీవితంలో నెరవేర్చబడాలి అని ఆలోచించడం అత్యాశ అవుతుంది. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో పరీక్ష పెడుతూ ఉంటారు. అనగా కొన్నిసార్లు మనం అడిగిన దానిని ఇవ్వకుండా ఆపుతూ ఉంటాడు. కారణం ఏంటంటే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి, మనం ఓర్పు కలిగి ఉన్నామా లేదా అనేటువంటిది పరీక్షించడానికి ప్రభు కొన్నిసార్లు తన యొక్క వాగ్దానాన్ని మన పట్ల నెరవేర్చకుండా ఆపుతూ ఉంటాడు. ఆ యొక్క పరీక్షలో నెగ్గినప్పుడు బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడని ఆ వాగ్దానాలను ఇస్తూ ఉంటాడు. అబ్రహాము జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు జరిగినటువంటిది అదే. అబ్రహాము విశ్వాసము కలిగి ఉన్నాడు, ఓర్పును కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దాన పుత్రుని పొందుకోగలిగాడు. అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని యొక్క వాగ్దానం తన జీవితంలో నెరవేర్చబడడానికే ఎదురు చూచాడు. కానీ అవిశ్వాసం వల్లనో ఓర్పు లేనటువంటి స్థితిలోనో అతడు లేడు, కానీ ఓర్పు కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. అంతేకాదు కానీ ఆ లేక లేక కలిగినటువంటి కుమారుని కూడా బలి ఇవ్వమన్నప్పుడు తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. దేవుని కొరకు సమస్తము నేను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటి ఒక సూచనను పంపించినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా అవునన్నట్లుగానే ఉంది. ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మూడు విషయాలను ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఒకటి, మందబుద్ధి అనేది మనలో నుంచి తీసివేసుకోవాలి. విశ్వాసములో అనుదినము స్థిరపడేటట్లుగా మనం చూసుకోవాలి. రెండవదిగా విశ్వాసము కలిగిన వారై ఉండాలి. మూడవదిగా ఓర్పు కలిగినటువంటి వారుగా ఉండాలి. ఎవరైతే ఈ విశ్వ ఈ యొక్క లక్షణాలను కలిగి ఉంటారో వారు దేవుని యొక్క వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు అని అంటాడు. కాబట్టి ఈ మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి వాగ్దానాన్ని మనం పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, వాగ్దానాలను పొందుకున్న వారు ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నారో మీరు కూడా అటువంటి లక్షణాలు కలిగి ఉండండి అని హెచ్చరించావు ప్రభావ. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మాలో ఉన్నటువంటి మందబుద్ధిని తీసివేతండి. విశ్వాసాన్ని అనుదినము మేము పెంపొందించుకోవడానికి సహాయం దయచేతండి. విశ్వాసం ద్వారా కలిగేటువంటి ఓర్పును, సహనాన్ని మేము కలిగి ఉన్నట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.